రామకృష్ణ. భారతీయ ఆదర్శ నారీమణులు ఒకరు ముగ్గురయ్యల ముద్దులమ్మ. భారతీయ పురాణేతిహాసాలు పేర్కొనే ప్రతివ్రత శిరోమణుల్లో అగ్రస్థానంలో ఉండే సాధ్వి అనసూయ. అసూయ లేనిదే అనసూయ. సార్థక నామధేయురాలైన అనసూయ ప్రాతివ పాతివ్రత్యము, నిరాడంబరత వల్ల ఎంతటి ఉన్నత శిఖరాలను చేరుకోవచ్చో తన జీవితం ద్వారా నిరూపించి చూపింది. ఆమె ఆత్రి మహాముని సతీమణి. ఆమె పతివ్రత, మహాప్రతివ్రత. కఠోర నియమాలు పాటిస్తూ తపశ్చర్యలెన్నో ఆచరించేది. వాటి వల్ల వచ్చిన ఫలాన్ని ఇతరులకు సమర్పించేది. ఒకసారి తీవ్ర దుర్భిక్షం నెలకొంది. దశాబ్దానికి పైగా కొనసాగిన ఆ దుర్భిక్షం వలన ప్రజలెన్నో బాధలకు గురయ్యారు. జీవనది అయిన గంగానది కూడా చివరకు ఎండిపోయింది. అయితే అనసూయాదేవి అపారమైన తన తపశ్శక్తితో ప్రకృతిని శాసించింది. చెట్లకు పండ్లు కాయించింది. అలాగే గంగానదిని కూడా నిండుగా నీళ్లతో ప్రవహించేలా చేసింది. రామాయణ కాలంలో వనవాసంలో ఉన్న సీతారాములు స్వయంగా అత్రి మహాముని ఆశ్రమాన్ని సందర్శించారు. మహిళలు అనుసరించాల్సిన అత్యున్నత వ్రతము త్రికరణ శుద్ధిగా భర్తకు అన్ని రకాలుగా సేవలు చేయడమేనని సీతకు అనసూయాదేవి బోధించింది. ఆ తర్వాత ఆమె సీతాదేవికి అతి పవిత్రమైన ఎన్నటికీ వాడని పుష్పమాలను బహుకరించింది. అలాగే విలక్షణమైన ఒక మేలిమి రత్నంతో సహా కొన్ని ఆభరణాలను, అమూల్య చందన లేపనాన్ని బహుమతిగా ఇచ్చింది. బహుకరించిన దుస్తులను, ఆభరణాలను ధరించి శ్రీరాముని వద్దకు వెల్ వెళ్ళాల్సిందిగా సీతాదేవిని అనసూయ కోరింది. సీతకు లభించిన ఈ అపూర్వమైన గౌరవాన్ని చూసి రామలక్ష్మణులు ఎంతో ఆనందించారు. ఒకసారి మాండవ్యుడనే ఋషి ఏదో కారణం మీద ఒక సచ్చీలుణ్ణి శపించాడు. సూర్యోదయం అవుతూనే అతను చనిపోతుండంటూ శాపమిచ్చాడు చనిపోతాడంటూ శాపమిచ్చాడు. అయితే శాపము పొందిన ఆ సచ్చీలుడి భార్య పరమ సాధ్విలామ అయిన సుమతి సాధ్వీలలామ అయిన సుమతి. ఆమె తానే కనుక మహాప్రతివ్రతనైతే ఇక ఎన్నటికీ సూర్యోదయము కార కారాదంటూ ఆనపెట్టింది. ఆ విధంగా తన భర్తకు చావు లేకుండా ఉండేలా చూసింది. ఆ సాధ్వి చేసిన ప్రతిజ్ఞతో లోకమంతటా చిమ్మచీకట్లు అలుముకున్నాయి. సూర్యోదయము కాకపోవడంతో అంతా గాఢాంధకారము నెలకొందిగాక. కాగా అనసూయాదేవి మహిమ తెలుసు గనక మహాత్ములు ఎల్లరూ ఆ విషయము ఈ విషమ పరిస్థితుల నుంచి తమను బయటపడాల్సిందిగా కోరుతూ అనసూయ సాయం కోరారు. అప్పుడు అనసూయాదేవి స్వయంగా బయలుదేరి ప్రతిజ్ఞ చేసిన ఆ సాధ్వి ఇంటికి వెళ్ళింది. అమ్మా, నీ పతిభక్తికి అభినందిస్తున్నాను. దయచేసి సూర్యోదయానికి అనుజ్ఞ ఇవ్వు. లేదంటే ఈ లోకంలోని సమస్త జీవరాశి అల్లకొల్ల అల్లకల్లోలమైపోతుంది. నువ్వు గనక ఈ ప్రతిజ్ఞను ఉపసంహరించుకుంటే నీ భర్తకు నేను మళ్ళీ ప్రాణం పోస్తాను అని అనసూయ వాగ్దానం చేసింది. అనసూయాదేవి అభ్యర్థనను ఆ ప్రతివ్రత ఆ పతివ్రత మన్నించింది. ఎట్టికేలకు సూర్యోదయం అయింది. అయితే మాండవ్యుని శాపం వల్ల ఆమె భర్త మరణించాడు. అప్పుడు అనసూయాదేవి దైవ ప్రార్థన చేసి తన కఠోర తపశ్చర్యల మహిమతో ఆ సచ్చీలుడికి మళ్ళీ ప్రాణం పోసింది. అందువలన ముల్లోకాలు సంతసించాయి. ఆ సమయంలో ఏదైనా వరం కోరుకోవలసిందిగా దేవతలు అనసూయను అనుగ్రహించారు. అప్పుడు ఆమె త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులే మహేశ్వరులే తనకు బిడ్డలుగా జన్మించాలని ప్రార్థించింది. దేవతలు ఆమెకు ఆ వరము ప్రసాదించారు. ఆ వరప్రభావం వలన త్రిమూర్తులు అవతారంగా దత్తాత్రేయుడు దత్తాత్రేయుడు ఆమెకు బిడ్డ అయ్యాడు. సాక్షాత్ త్రిమూర్తులనే తన సంతానంగా చేసుకున్న అనసూయాదేవి పతిభక్తి, తీవ్ర తపశ్చర్యలు, దీ దీక్ష నేటికి ఆదర్శనీయమే. జై శ్రీరామకృష్ణ.